సామాన్యంగా మన శరీరంలోని అవయవాలు ఎలా కదులుతా ఉంటాయి? ఇట్లా ఈ చేయిని ఇట్లా అన్న ఇటు కదిలింది, అటు కదిలిచిన అటు వెళ్ళింది, ఇదంతా ఎలా జరుగుతుందంటే మన మెదడులో న్యూరాన్స్ ఉంటాయి. ఆ న్యూరాన్స్ అనేటివి సిగ్నల్స్ అనేటివి ఈ చేతికి సంబంధించిన ఏరియాకి సిగ్నల్స్ అనేవి ట్రాన్స్మిట్ చేయడం వల్ల, అది నేను నా మెదడు సంకేతం ఇవ్వడం వల్ల నేను ఏంటంటే అటు మూవ్ జరుగుతుందన్నమాట కదా. అయితే ఒకవేళ మనిషికి గనక పెరాలసిస్ వచ్చి ఆ చేతులు, పెరాలసిస్ అంటే ఏంటిది, చేతులు కానీ కాలు కానీ పడిపోవడం అన్నమాట. అసలు అది ఎందుకవుతుంది అంటే బ్రెయిన్లోని ఆ చేతికి కానీ కాలుకు సంబంధించిన న్యూరాన్స్ పనిచేయకపోవడం వల్ల. సో అలాంటి దానికి పరిష్కారం ఉందా అంటే ఇప్పటి వరకు లేదు. కానీ రాబోయే సంవత్సరంలో, రాబోయే తరంలో ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. అది ఏంటంటే రీసెంట్గా neuralink అనే సంస్థ, దాని యొక్క వ్యవస్థాపకుడు CEO elon musk, వాళ్ళు ఏం చేశారంటే మొదటగా ఒక చిప్ని కోతికి, పంది మెదడులో అది పెట్టేసిర్రు అన్నట్టు. ఆ చిప్లో పెట్టి ఆపరేషన్ చేసిళ్ళు. చేసిన తర్వాత అది సక్సెస్ఫుల్ అయిందా అని అనుకుంటే ఎస్, అది సక్సెస్ఫుల్ అయిందట. కోతి బ్రెయిన్లో చిప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత అది ఏం చేసిందంటే అదొక పాంగ్ అనే game, video game type. So అది ఆడిందట. నార్మల్గా కోతికి ఏదైనా వస్తువు అయితే కొరకడం కానీ పడేయడం కానీ చేస్తుంది, కానీ అది ఆ గేమ్ ఆడింది. అంటే కోతి బ్రెయిన్లోని ఆ న్యూరాన్స్ ఆ లోపల మనం ఆపరేషన్ చేసే చిప్తో కమ్యూనికేషన్ అయ్యి అది ప్రాపర్గా గేమ్ ఆడేలా చేసింది అన్నట్టు ఆ చిప్పు. సేమ్ అదే కాన్సెప్టు ఇప్పుడు నిజంగానే మానవుని మెదడులో ఈ neuralink అనే సంస్థ చిప్పుని ఇన్స్టాల్ చేసి అమర్చి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేసిందట. నిన్ననే సోమవారం నాడు నిన్ననే ఆపరేషన్ అయింది. ఇవాళ ఆయనకు బాగానే ఉన్నాడట, ప్రాపర్గానే ఉన్నాడు. ఆయన ఎట్లా ఆపరేషన్ చేస్తారంటే ఇక్కడ తలకు చిన్న హోల్ చేసి ఆ చిప్పును రోబో సహాయంతో ఇన్స్టాల్ చేస్తారట. అయితే ఏమవుతుందంటే ఇన్స్టాల్ చేసిందట సక్సెస్ఫుల్గా. దాని తర్వాత నిజంగానే ఆ ప్లేస్ చేసిన అంటే ఆ చిప్పు పెట్టిన స్థలంలో ఈ న్యూరాన్స్ పంపిస్తాయి కదా సిగ్నల్స్, న్యూరాన్స్ సిగ్నల్ పంపిస్తే ఆ చిప్కి వెళ్ళినాయట. చిన్న చిన్న స్పైక్స్ అనేది ఆ చిప్ అనేది నిజంగా అబ్జర్వ్ చేసిందట. ఇప్పటివరకు అయితే ఆ ఇన్ఫర్మేషన్ తెలిసింది ఈ రోజున. elon musk గారు కూడా ట్విట్టర్లో ఆ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు. అయితే ఇప్పుడు ఆ చిప్పును మన మెదడులో పెట్టడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటిది, డిసడ్వాంటేజ్ ఏంటిదో మనం తెలుసుకుందాం.
బేసిక్గా ఎవరికైతే పెరాలసిస్ వచ్చి కాళ్ళు చేతులు పడిపోతాయో, ఎవరికైతే తన యొక్క గతాన్ని మర్చిపోతారో, లేక గతాన్ని మర్చిపోతారో, మెమరీ పవర్ అస్సలకే ఉండదో, సో ఇలాంటి వాళ్ళకు ఎట్ the same time ఎవరైతే ఇప్పుడు ఏంటిదంటే ఆ చిప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ చిప్ నుంచి మొబైల్కి, ఆ చిప్ నుంచి కంప్యూటర్ కూడా కమ్యూనికేషన్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుందట. సో ఈ విధంగా అవుతా అని చెప్పేసి అంటున్నారు అన్నట్టు. అయితే ఫస్ట్ పాయింట్కి వద్దాం. ఏమవుతుంది? ఓకే, ఇంతకుముందు అన్నట్టుగా ఒకవేళ చచ్చుపడిపోయిన అవయవాలు ఏమైనా ఉంటే బ్రెయిన్లో ఆ చిప్ని ఇన్స్టాల్ చేసి దానికి కావాల్సిన ప్లేస్లో ఏ అవయవం అయితే ఉంటుందో దానికి సంబంధించిన ప్లేస్లో ఆ చిప్ను అమర్చి ఆ పర్టికులర్ ప్లేస్ని యాక్టివేట్ చేస్తే ఏదైతే చచ్చుపడి ఉంటాయో ఆ అవయవాలన్నీ తిరిగి యాక్టివేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు అన్నమాట. సో అదొకటి. ఇంకోటి ఏముంటుంది, మామూలుగా మనం జనరల్గా అంటాం, మా చనిపోయేటప్పుడు మా నాన్నమ్మ, మా తాతమ్మ, మా నాన్న ఇట్లా ఏదో చెప్దాం అనుకున్నాడు, కానీ అంతలోపే చనిపోయిండు అనే ఈ విషయాలు కూడా మనం వింటాం. సో ఒకవేళ ఈ చిప్పు కనుక ఉంటే ఆ చిప్ ఏం చేస్తుందంటే ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఆ చిప్పు స్టోర్ చేసుకుంటుంది అన్నట్టు. ఆ స్టోర్ చేసుకొని కంప్యూటర్ ద్వారా సో తన యొక్క ఆలోచన ఏంటో అనేది కూడా మనం తెలుసుకోవచ్చు ఫ్యూచర్లో. సో ఆ పరంగా కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నట్టు. మతి మరుపు వాళ్ళకు ఒకవేళ మా యాక్సిడెంట్ అయ్యి మతిమరుపు అయి వాళ్ళంతా మర్చిపోతారు, గతాన్ని మర్చిపోతారు అనుకున్నాం. వాళ్ళు ఎవరు వాళ్ళ అమ్మ నాన్నను ఎవరిని గుర్తుపడతలేరు అనుకున్నాం. అలాంటి టైంలో ఆ చిప్పులో ముందే ఇన్ఫర్మేషన్ కోడ్ చేసి ఇలా పలానా వ్యక్తి మీ అమ్మ, పలానా వ్యక్తి మీ నాన్న, అన్న, తమ్ముడు అని ఆ చిప్పులో ఆల్రెడీ కోడింగ్ చేసి ఇన్స్టాల్ చేసి ఒకవేళ అది ఆపరేషన్ చేసినట్లయితే దాని తర్వాత ఆ నాలెడ్జ్ అంతా, I mean ఆ మెమొరీ అంతా మళ్ళీ గుర్తుకొచ్చినట్టే చిప్పులో ఉంది కాబట్టి ఆ మెదడుకి సింకప్ అయ్యి వాళ్ళని గుర్తుపట్టే అవకాశాలు కూడా ఉండే విధంగా కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి విన్నాను. సో ఇవి అడ్వాంటేజెస్. ఇక డిసడ్వాంటేజెస్కి వస్తే ఇప్పటివరకు అయితే అంటే ఒకసారి చిప్ ఇన్స్టలేషన్ తర్వాత కొన్ని ఇయర్స్ చూడాలి కదా, కొన్ని ఇయర్స్ చూడాలి ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన, తన యొక్క ఆలోచన విధానము, తన బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది ఇప్పటికే మనం చెప్పలేం కాబట్టి డిసడ్వాంటేజెస్ ఇప్పటివరకు అయితే ఏం తెలియదు. ఇంకోటి, ఆ చిప్పు సైజ్ ఎంత ఉంటుంది? చిప్పు సైజ్ ఎంత అంటే జస్ట్ 8 mm సైజ్ ఉంటుందట. అయితే చిప్పు ఎలక్ట్రోడ్స్ అంటే చిప్పు నుంచి వచ్చే వైర్లు, ఇప్పుడు ఆ చిప్పు నుంచి వైర్లు వస్తాయి కదా, ఆ వైర్లు మన హెయిర్లో 20% అంత సన్నగా ఉంటాయట. అవి ఎప్పుడైతే ఆ చిప్పును మెదడులో అమర్స్తే ఆ ఎలక్ట్రోడ్స్ ఎటంటే అటు వంగే విధంగా అట్లా డిజైన్ చేసిరట. అంత సన్నగా ఉంటాయట. సో అంత సన్నగా ఉన్నాయి కాబట్టి అవి మన బ్రెయిన్లోని న్యూరాన్స్తోని ఎప్పుడైతే న్యూరాన్స్ కమ్యూనికేషన్ చేసినప్పుడు ఆ ఎలక్ట్రాన్ అనేవి గ్రాప్స్ అంటే అబ్జర్వ్ చేసుకొని చిప్కి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అన్నమాట. సో ఇలాంటి ఆలోచనలు అన్నీ ఎవరికి రావు. మన ఎలాన్ మస్క్కి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. కానీ మనలో ఒకరు, మన తమ్ముడో మన మామనో లేకపోతే మన ఫ్రెండ్సో ఎవరైనా పిచ్చి పిచ్చి పనులు చేసినా లేకపోతే చెప్పిందని చక్కగా సమాధానం చెప్పకపోయినా ఏమంటాం మనం? అరే నీ బ్రెయిన్లో చిప్పు దొబ్బిందారా అంటాం, అంతేనా? అంటే ఇది ఆల్రెడీ మన నోట ఎక్కడనో ఎవరో ఒకరు అన్నారు, అరే బ్రెయిన్లో చిప్పు దొబ్బిందారా అని. కానీ వాస్తవానికి ఆయన ఎవరన్నారో మహానుభావుడు, ఆయన జోక్ అన్నాడు కావచ్చు, జోక్ అన్నాడేమో, కానీ అది నిజంగానే బ్రెయిన్లో చిప్పు దొబ్బడం కాదు, చిప్పును అమర్చి అది ఆ చిప్పుతోని మొబైల్ బ్రెయిన్ మొబైల్కి కంప్యూటర్కి కమ్యూనికేషన్ అయ్యే విధంగా రాను రాను ఇంకా సంచలనమైన విషయాలు కూడా వాళ్ళు అభివృద్ధి చెందుతారని చెప్పేసి నేను విన్నాను అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ వీడియో. కొంచెం చదివి మరీ చెప్తానా, ఏమైనా తప్పులుంటే క్షమించండి. దయచేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you. జై హింద్.